తెలివితేటలు వేరుగా ఉన్నాయి. పెనుగంచిప్రోలు బల్లకట్టు దారి, పెనుగంచిప్రోలు పోయే బల్లకట్టు దారి. మన కృష్ణానది దగ్గరికి వెళ్తున్నాము ఫ్రెండ్స్. కృష్ణానది చూపిస్తా చూడండి. కృష్ణానది పారుతుంది బాగా. అప్పుడు కృష్ణమ్మ తల్లి ఉరు ఉరుకులెత్తుతా మన సాగర్ డ్యామ్ నుంచి, పులిచింతల డ్యామ్ నుంచి విజయవాడ మీదుగా సముద్రంలో కలిసిద్ది. చూడండి, చూపిస్తాను. నేను చూద్దామని వచ్చాను. ఆ దృశ్యం చూడాలన్నా మనకు కుదరదు. చూడాలంటే ఎప్పుడైనా మీరు చూడండి. కృష్ణమ్మ పర్వలెత్తుతా మన ఊళ్ళో అన్నిటికీ సాగునీరు అందిస్తా వచ్చింది మనకి. చూడండి, మనం తాగాలన్నా మనం బతకాలన్నా వస్తేనే మన భూమి మీద ఉండేది. ఆ నీరు అందించడం కోసం ఆడి నుంచో వస్తుందమ్మా. చూడండి ఫ్రెండ్స్, అదిగో ఫ్రెండ్స్ ఆంజనేయ స్వాములు రోడ్డు మీద ఉన్నారు చూడండి. ఇదే బల్లగట్టుకు వెళ్ళే దారి, పెనుగంచిప్రోలు వెళ్తుంది ఇటు నుంచి. పుట్లగూడెం అంటారు ఇది. అదిగో ఆంజనేయ స్వాములు చూడండి, బారుకొండారు కోతులు. అరే రే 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 దూకింది. ఇక్కడ వజ్రాలు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్, మీకు తెలియదేమో. ఇక్కడ పుట్లగూడెం అంటే వజ్రాలు దొరుకుతాయి. ఇక్కడ ఇక్కడ వజ్రాలకు చాలా మంది వస్తారు, డైమండ్స్ దొరుకుతాయి. చాలా ఎతుకుతుంటారు పాపం కష్టపడి రెండు మూడు రోజులు ఉంటారు ఇక్కడికి వచ్చి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, రేవుకాడికి వెళ్ళినా చూపిస్తా ఫ్రెండ్స్. బాబాయ్ ఆడున్నాడు.
చేప తీరదా
బొచ్చ మిస్సింగ్ ఫ్రెండ్స్, బొచ్చ చేప పోయింది, ఏడు కిలోల చేప.
కదులుతుంది అట్లా నేను బొచ్చ. అవి ఫ్రెండ్స్ బొచ్చ పడది, బొచ్చ పడ్డది పెద్ద చేప బొచ్చ. పేరు మీద కూడా బొచ్చ పడదు మనకి. ఇదిగో ఫ్రెండ్స్ బొచ్చ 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 చేసా పట్టాం ఫ్రెండ్స్, బొచ్చను పట్టాను. ఇదిగో కదులుతుంది కదులుతుంది పుల్లలేని డబ్బా వెళ్ళిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్ బొచ్చ ఫ్రెండ్స్. పెద్దదైనట్టయితే వచ్చేది కాదు, వెళ్ళిపోయేది, చాలా దూరం పోయింది. ఏది చుట్టమ్మా అట్లా అయ్యో పడుతుంటాయి అన్ని చిన్నగా. బాగానే పడదు ఫ్రెండ్స్ చేప, రాగండి చేప పడదు ఫ్రెండ్స్. చూసారు కదా రాగండి, ఇది మనకి చేప. ఎట్ పడితే అట్లా లాగకూడదు, లాస్ట్కి వచ్చినప్పుడు చేపని జాగ్రత్తగా తీయాలి.
ఇంకా లాభం లేదు ఫ్రెండ్స్, తీసేయాలా. ఇగో ఫ్రెండ్స్ రాగండ చూసారా చేప ఎంత ఉందో? ఇదే రాగండ చేప. ఇగో గాలాలు చేద్దాం ఫ్రెండ్స్. మొన్న ఈ చేప అప్పుడు లావు తీయాలి మామ. ఇగో ఫ్రెండ్స్ చేప గాలాలు అట్టేసుకునే చూడండి, ఇందులో దిగింది, ఇందులో దిగింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో గాలం ఫీడర్స్ అంటే ఇయ్యే. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ చేప, రాగండ చేప, రాగండ చేప. ఇదిగో ఫ్రెండ్స్ నోరు చూడు అట్ట కొట్టుకుంటుంది. ఇవాళ పులుసు దొరికింది ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది నేను ఇట్లాంటి చేపలు పట్టక, మధ్య రావట్లేదు వీడియోలకి, ఎందుకంటే కృష్ణానది బాగా పారుతుంది కాబట్టి మన వల్ల కావట్లేదు అని రావట్లేదు. మంచి చేప పడుతుంది ఫ్రెండ్స్. మేత కూడా అయిపోయింది ఫ్రెండ్. మన దగ్గర మేతకి చేప ఏమంటే అట్రాక్షన్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్ చేపలు ఎలా పడుతున్నాయో. ఇదిగో ఫ్రెండ్స్ చెప్తూ ఉండాలా. ఇంకో చేప పడితే చూపిద్దాం ఫ్రెండ్. ఇంకో డబ్బా వేసే ఉంది లైన్లో. ఇదిగో ఒకటి అయిపోయింది, ఫుడ్ కూడా అయిపోయింది. నాకాడ ఫుడ్ లేదు, నేను తెచ్చిన ఫుడ్ అయిపోయింది. పెద్ద చేప పడిపోయింది ఇందాక బొచ్చ ఒకటి, చాలా బాధ వేసింది. ఏడు కిలోలు ఎనిమిది కిలోలు ఉంటుంది. డబ్బా సౌండ్ నీకు చేప పడుతుంది. చాలా కదిలేదు అసలు చుట్టూ.